హాయ్ అండి, welcome back to SriniYashika and family vlogs. ఏంటి దోసకాయని చూపెడుతున్నాను చూస్తున్నారా? ఇవాళ మా ఇంట్లో లంచ్లోకి దోసకాయ టమోటా పచ్చడి విత్ వైట్ రైస్ అండి. ఈ పచ్చడి ఎలా చేయాలో చూపెడతారండి. ముందుగా దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: రెండు పెద్ద సైజు టొమాటోలు కట్ చేసి పెట్టుకోండి, ఒక మీడియం సైజు ఎర్రగడ్డను కట్ చేసి పెట్టుకోండి, మూడు నాలుగు తెల్లగడ్డలు ఉల్చి పెట్టుకున్నాను, చిన్ని అల్లం ముక్క, పులుపుకు సరిపడా చింతపండు, ఒక స్పూన్ ధనియాలండి. నేను ఇక్కడ జీలకర్ర, ఎండుమిర్చి చూపెట్టడం మర్చిపోయాను. మాకు పచ్చళ్ళు అంటే చాలా ఇష్టం అండి. ఏ పచ్చడి ఉన్నా మేము ఆ రోజు పులుసులు కానీ కూరలు కానీ ఏమీ చేసుకోము. వేడి వేడి అన్నంలోకి ఆ పచ్చడి వేసుకొని ఒక ఆమ్లెటో లేదో అప్పలాలో సైడ్ పెట్టుకొని తింటే చాలా బాగుంటుందండి. ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని కొంచెం హీట్ అయ్యాక three or four spoons oil add చేసుకోండి. ఆయిల్ వేడైనాక ఒక స్పూన్ ధనియాలు, ఇందాక చూపెట్టినట్టు వన్ స్పూన్ ధనియాలు యాడ్ చేసుకోండి. హాఫ్ స్పూన్ కన్నా కొంచెం తక్కువే జీలకర్ర యాడ్ చేసుకోండి. జీలకర్ర వేయడం వల్ల మంచి ఫ్లేవర్ వస్తుంది, టేస్ట్ బాగుంటుంది. ఇందాక చూపెట్టాను కదా అల్లం ముక్క, చిన్ని అల్లం ముక్క చాలండి, అది కూడా యాడ్ చేసుకోండి. మరీ అల్లం ఎక్కువైతే పచ్చడి అనేది చేదు వచ్చేస్తుంది కాబట్టి చిన్న ముక్క చాలు. అలాగే మనం ఒలిచి పెట్టుకున్న తెల్లగడ్డలు కూడా యాడ్ చేసేసుకోండి. మనము కారానికి సరిపడా నాలుగైదు ఎండుమిర్చి వేసుకుందాము. మీరు పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోవచ్చండి. నా దగ్గర ప్రజెంట్ ఇప్పుడు పచ్చిమిర్చి లేదు, అందుకే నేను ఎండుమిరపకాయలు యాడ్ చేశాను. ఇది కాస్త ఒక అర నిమిషం ఇలా నూనెలో వేపాక మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కల్ని కూడా యాడ్ చేసేసుకోండి. యాడ్ చేసేసుకొని ఒక్కొక్క నిమిషం పాటు బాగా ఆయిల్లో సాటే చేసుకోండి. దోసకాయ హెల్త్కి చాలా మంచిదండి. ఇంకా కమ్మింగ్ సీజన్ సమ్మర్ కదా, మనం తరచూ మన ఫుడ్లో దోసకాయ యాడ్ చేసుకుంటే చాలా హెల్త్కి బాగా సలవండి. సో సమ్మర్ సీజన్లో దోసకాయ ముక్కలు, కీరా ముక్కలు ఇవన్నీ బాగా ఇంక్లూడ్ చేసుకోండి మీ డైలీ ఫుడ్ డైట్లో. ఎర్రగడ్డలు వేగాక మనం కట్ చేసి పెట్టుకున్న టొమాటో ముక్కల్ని కూడా యాడ్ చేసేసుకోండి. ఇది మగ్గేలోపు నేను దోసకాయని బాగా పీల్ ఆఫ్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. లోపల ఉన్న గింజల్ని మీరు పడేసేయవచ్చు. ఇలా ఎర్రగడ్డలు, టొమాటాలు నూనెలో బాగా మగ్గాక మనం ఇందాక కట్ చేసి పెట్టుకున్న దోసకాయ ముక్కల్ని కూడా యాడ్ చేసేయండి. దోసకాయ ముక్కల్లో వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుందండి. సో మనము ఒక టెన్ మినిట్స్ పాటు ఆయిల్లో బాగా ఈ ముక్కల్ని వేపుకోవాలండి. ఆ వాటర్ అంతా కొంచెము ఎవాపరేట్ అయ్యేంత వరకు బాగా ఆయిల్లోనే బాగా మిక్స్ చేసుకోండి. ఒక రెండు నిమిషాల పాటు ఆయిల్లో ఈ ముక్కలన్నీ బాగా వేపాక మనము కల్లుప్పు కూడా కొంచెం యాడ్ చేసుకోండి. ఉప్పు యాడ్ చేయడం వల్ల ఈ ఎర్రగడ్డలు, టొమాటాలు, ఈ కాయలు అనేవి తొందరగా ఉడికిపోతాయి అన్నమాట. అలాగే చిటికెడు పసుపు కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇవన్నీ యాడ్ చేశాక ఒకసారి బాగా మిక్స్ ఇవ్వండి.
మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా మిక్స్ ఇవ్వండి. మరీ హై ఫ్లేమ్లో పెట్టేస్తే మాడిపోతుంది. పచ్చళ్ళంతా మీడియం ఫ్లేమ్లోనే చేయాలండి. హై ఫ్లేమ్లో పెట్టేస్తే తొందరగా అయిపోతుందని హై ఫ్లేమ్లో టక్ టక్ అని చేసేస్తుంటాము, బట్ అంత టేస్ట్ రాదన్నమాట. తర్వాత ఇందాక చూపెట్టినట్టు కొంచెం చింతపండు, మీకు పులుపు కొంచెం బాగా కావాలంటే కొంచెం ఎక్కువ యాడ్ చేసుకోండి. ఇవంతా యాడ్ చేసి ప్లేట్ మూసేసి ఒక టెన్ మినిట్స్ పాటు అలానే ఉంచేస్తే ముక్కలు, ఎర్రగడ్డలు, టమాటాలు, దోసకాయ ముక్కలు అంతా సాఫ్ట్గా బాగా కుక్ అయిపోతాయి అన్నమాట. ఇప్పుడు లిడ్ పక్కన పెట్టి ఒకసారి బాగా కలపెట్టుకోండి. ఈ స్టేజ్లో నేను కొంచెం ఇంగువ కూడా చల్లానండి, బట్ ఆ క్లిప్పింగ్ నేను మిస్ చేశాను. సో ఇలా అయ్యాక ఒకసారి బాగా మిక్స్ ఇచ్చేసి మీరు ఇంకా స్టవ్ టర్న్ ఆఫ్ చేసేయచ్చు. దీన్ని బాగా చల్లారనివ్వండి. చల్లారాక మిక్సీ పట్టుకోండి. వేడివేడిగా మిక్సీకి వేసేసామంటే మళ్ళీ మొత్తం పచ్చడంతా నా ఫేస్లోనే ఉంటుందన్నమాట. చూడండి, ఒక ఫైవ్ టెన్ మినిట్స్ తర్వాత బాగా చల్లారిపోయింది. ఇప్పుడు మనము జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. మొత్తం జార్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకున్నానండి. కానీ నేను ఒక కొన్ని ముక్కలు అలానే పెట్టాను. పచ్చడిలో అక్కడక్కడ ముక్కలు తగులుతూ ఉంటే బాగుంటుందని ఒక నాలుగైదు ముక్కలు మాత్రం పక్కన పెట్టుకున్నాను. రిమైనింగ్ అంతా నేను జార్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకున్నానండి. ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టుకుందాం మనము. మరీ ఫైన్ పేస్ట్గా చేయొద్దండి, కొంచెం కచ్చా పచ్చగానే ఉండాలి పచ్చళ్ళు, అప్పుడే టేస్ట్గా ఉంటుంది, రైస్లోకి బాగుంటుంది. ఇది రైస్లోకి కాదండి, మనం చపాతీ దోశల్లో కూడా ఈ పచ్చడి చాలా బాగుంటుంది. ఇప్పుడు మళ్ళీ ఒక చిన్న కడాయి పెట్టుకొని three or four spoons oil add చేసుకొని కొంచెం ఆవాలు, కొంచెం మినప్పప్పు, కొంచెం జీలకర్ర. నా దగ్గర కరివేపాకు లేదండి, కానీ మా ఇంటి పై వెనకాల చిన్న కరివేపాకు చెట్టు పెట్టుకో ఉన్నాను. ఇలా ఎమర్జెన్సీకి ఇంట్లో లేనప్పుడు కొంచెం తెంపుకొని వచ్చి యాడ్ చేసుకుంటాను. ఇది ఓపెన్ ప్లేస్లో ఉండే వల్ల కొంచెం డస్ట్ ఎక్కువ ఉంటుందండి. సో దీన్ని బాగా వాష్ చేసుకొని నేను యాడ్ చేశాను. యాడ్ చేశాక ఈ స్టేజ్లో మళ్ళీ ఒక హాఫ్ ఆనియన్ ముక్కలు కూడా వేసుకోండి, బాగుంటుంది యాడ్ చేసుకుంటే పోపులో. ఆనియన్స్ అన్నీ యాడ్ చేసుకున్నాక మనం ఆల్రెడీ గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ని యాడ్ చేసేద్దాం. అంతేనండి. దీన్ని బాగా మిక్స్ ఇవ్వండి. ఒక టూ త్రీ మినిట్స్ దాకా లో ఫ్లేమ్లోనే పెట్టి బాగా మిక్స్ ఇవ్వండి. బాగా మిక్స్ ఇచ్చి కొంచెం టేస్ట్ చేసి చూడండి సాల్ట్ సరిపోయిందా అని. సాల్ట్ మీకు సరిపోలేదంటే మీరు కొంచెం యాడ్ చేసుకోవచ్చు. దీన్ని ఇలానే ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఒక ఫైవ్ టు ఎయిట్ మినిట్స్ ఇలా మిక్స్ ఇస్తూ ఉండండి లో ఫ్లేమ్లోనే.
అంతేనండి, చూసారా ఆయిల్ సపరేట్ అయింది. అంతేనండి, దోసకాయ పచ్చడి రెడీ. వేడి వేడి అన్నంలోకి పచ్చడి కలుపుకొని ఒకసారి తిని చూడండి, చాలా బాగుంటుంది, మంచి టేస్ట్ ఉంటుంది. నేను ఈరోజు రథసప్తమి కదా, సో నేను ఆమ్లెట్ అదేది వేసుకోలేదు. కానీ ఇలా వేడి వేడి అన్నంలో పచ్చడి వేసుకున్నప్పుడు ఆమ్లెట్ పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. బట్ రథసప్తమి అని నేను నాన్ వెజ్ ఏం ప్రిపేర్ చేయలేదు, ఈవెన్ ఎగ్ కూడా. సో నేను ఏం చేశానంటే అప్పడాలు అనేది వేయించుకున్నానండి. మంత్లీ వన్స్ మా ఇంటి దగ్గర ఒక లేడీ వస్తుంది పక్కన విలేజ్ నుంచి, ఏదో టమోటా అప్పడాలు, సగ్గుబియ్యం అప్పడాలు అని చెప్పి ఇచ్చేసిపోయారు. సరే తీసుకున్నాను, కానీ టేస్ట్ అయితే బాగుందండి. ఇదే ఈరోజు కూడా నేను ఫ్రై చేశాను. అంతేనండి, మా ఇంట్లో ఇవాళ లంచ్కి దోసకాయ పచ్చడి, వైట్ రైస్, అప్పడాలండి. ఒకసారి నా స్టైల్లో దోసకాయ పచ్చడి ట్రై చేసి ఎలాగుందో చూడండి. Thanks for watching SriniYashika and family vlogs. Take care. Bye.